అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty fourth June Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే Brent crude seventy dollars below trade అవుతోంది. ఏడు శాతం మేర ధరలు దిగి వచ్చాయి. Because Iran strike on U S base in Qatar leaves no reported casualties. And at the same time Donald Trump ఆయన యుద్ధాన్ని ఒక రకంగా రెట్టి రెట్టింపు చేశారు. బట్ మళ్ళీ ఆయన ప్రకటించేశారు. నిజంగా ఆ దేశాలకైనా విషయం తెలుసో లేదో తెలియదు. Trump announces Israel Iran ceasefire timeline, he says will end the war. శాంతి కోసం ఆయన చేపడుతున్న దీనికి ఖచ్చితంగా ఆయనకు నోబెల్ శాంతి బహుమతి దక్కాల్సిందే. ఎందుకంటే ఇన్ని దేశాల మధ్య శాంతిని పాదుగొలిపి ఒక అభినవ జీసస్ క్రైస్ట్గా డొనాల్డ్ Trump గారు అవతరించబోతున్నారు. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. Nikkei one point zero seven percent మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. షాంఘై ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. సో ఇది ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ప్రకారం చూస్తే gold three thousand three sixty five dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్. సో ఇది ఒక రకంగా మనకు ఒక పాజిటివ్ అంశం అవుతుంది. ఎందుకంటే ఈ యుద్ధ వాతావరణం కొద్దిగా తగ్గింది అని చెప్పి ఆయన ప్రకటన మాత్రమే, అధికారికంగా ఇంకా రావాల్సిన అవసరం ఉంది, ఆయా దేశాలు ప్రకటించాలి. కొద్దిగా ఈ రకంగా మనకు ఒక పాజిటివ్ అంశం అయితే అవుతుంది ప్రస్తుతానికి తాత్కాలికంగా ఇది. ఎందుకంటే డైరెక్ట్గా మనకు ప్రత్యక్షంగా వాటితో సంబంధం లేకపోయినప్పటికీ ఓన్లీ క్రూడ్ ధరల వల్ల మన మార్కెట్స్లో కొద్దిగా నెగిటివిటీ అయితే ఉంది. అది కూడా కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. స్టాక్స్ పరంగా కొన్ని కొన్ని స్టాక్స్ ఉన్నాయి, వాటిలో యాక్టివిటీ ఉండొచ్చేమో. టీవీఎస్ మోటార్స్ కొత్త T V S H L X one fifty five G అన్న ఒక కొత్త మోడల్ని లాంచ్ చేసింది. Mahindra Life Spaces launch of Mahindra code name sixty four అని చెప్పి ముంబై వెస్ట్ మలాడ్లో ఒక ల్యాండ్ మార్క్ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఏరియాని తీసుకోబోతోంది. కేపీఐటి మిడ్ క్వార్టర్ అప్డేట్ ఇచ్చింది. ఓవరాల్ బిజినెస్ ఎన్వైర్న్మెంట్ అన్సర్టన్గా ఉంది అండ్ జియో పొలిటికల్ టెన్షన్స్ ఉన్నాయి, అంబిగ్యూటీ ఉంది, టారిఫ్ సినారియో, ఇవన్నీ కూడా ఓవరాల్గా ఇండస్ట్రీ మీద తమ కంపెనీ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తాయని చెప్పి ప్రకటించింది. For the company the pipeline continues to be strong, substantial pipeline however is moving in a positive direction అయినప్పటికీ కూడా but don't expect have any one time gains in the Q one F Y twenty six to Q four versus Q four F Y twenty five అన్నట్టుగా కూడా యాజమాన్యం వెల్లడించింది. దీంతో యాక్సెంచర్ కూడా నిన్న గైడెన్స్ గొప్పగా లేకపోవడంతో ఓవరాల్గా I T index and I T స్టాక్స్లో కూడా నిన్న సెల్లింగ్ అయితే చూసాం. ఓవరాల్గా నిఫ్టీ IT index నిన్న ఒకటిన్నర శాతం మేర పతనమైంది. All ten index stocks end lower, weak bookings signal bleak near term outlook, poor forecast flags prolonged weakness in global tech spending. ఓవరాల్గా టెక్ స్పెండింగ్ అనేది తగ్గబోతోంది. బట్ టెక్లో కూడా అనేకమైన చేంజెస్ రాబోతున్నాయి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ అనేది రాబోయే at least one or two ఇయర్స్లో చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాలను తీసివేసే అవకాశం ఉంది. కొన్ని ఉద్యోగాలు కొత్తగా వస్తే రావచ్చు, బట్ మెజారిటీ ఉద్యోగాలు పోతాయి అన్న ఒక మెజారిటీ ఆఫ్ the opinion అయితే కనిపిస్తుంది ఓవరాల్గా. బట్ ఐటీలో ఉండడం మంచిది, ఎందుకంటే అదే స్పేస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తమ పట్టుని నిలుపుకునే అవకాశం ఉన్న కంపెనీల్ని మనం వెతికి పట్టుకోవాలి. ఒకవేళ అలా కుదరదు అనుకుంటున్న పక్షంలో IT based mutual fund ఏదైనా సెలెక్ట్ చేసుకుని సిప్ పెట్టుకోవడం మంచిది. అంటే ఏదైనా కరెక్షన్స్, ఇలాంటి డీప్ కరెక్షన్స్ వచ్చినప్పుడు ల్యాపప్ చేసుకుంటూ ఉండాలి. నిన్న కూడా మనం ఈవెంట్లో మాట్లాడుకున్నాం, సిప్ అలా వదిలేసుకుని పదేళ్ళు ఇరవై ఏళ్ళు అంటే ఒకప్పుడు మోడల్ లేదు. ఇప్పుడు అగ్రెసివ్ మోడ్ ఆఫ్ ఇన్వెస్టింగ్ కావాలి, ప్యాసివ్ మోడ్ ఎప్పటికీ ఎంత మాత్రం పనికిరాదు, యాక్టివ్ ఇన్వెస్టింగ్ కావాలి. అండ్ ఎప్పటికప్పుడు తమ మన వ్యూహాన్ని కూడా మార్చుకుంటూ ఉండాలి. సెకండ్, ఏదైనా కరెక్షన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేసుకోగలిగితేనే మనకు మార్కెట్ రివార్డ్ చేస్తుంది. కానీ అలా ఎప్పుడో ఒక ఒకటో తారీఖు రెండో తారీఖు మనం మార్కెట్స్లో సిప్ పెట్టేసుకున్నాము, ఇక సిప్ నెలకు వెయ్యి రెండు వేలు ఐదు వేలు ఎంత వెళ్తూ ఉంటుంది కదా అనుకునే పరిస్థితి ఇప్పుడైతే లేదు. అది మనం గమనంలో పెట్టుకోవాలి. మెట్రో బ్రాండ్స్ క్లార్క్స్ అన్న బ్రిటిష్ ఫుట్వేర్ కంపెనీకి ఒక ఒప్పందం కుదుర్చుకుని కుదుర్చుకుంది. ఇండియా, శ్రీలంక, బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్ ఈ కంపెనీస్ ఈ ఈ దేశాల్లో డిజిటల్ పార్ట్నర్గా వీళ్ళు వ్యవహరించబోతున్నారు. ఈ దేశాల్లో ఎక్స్క్లూజివ్ రిటైల్ పార్ట్నర్షిప్ను కూడా మెట్రో బ్రాండ్స్ చేజిక్కించుకోబోతోంది. అదొక update. All Cargo Logistics the company reported L C L volume down by four percent. So వాళ్ళు సరఫరా చేసేది లాజిస్టిక్స్ కొద్దిగా వీక్ అయింది అన్నట్టుగా కూడా కంపెనీ వెల్లడించింది. లెమన్ ట్రీ హోటల్స్ పంజాబ్లో నలభై ఏడు రూముల ప్రాపర్టీతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. హెచ్జీ ఇన్ఫ్రా లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. ఒక మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ మహారాష్ట్రలో ఉన్న ప్రాజెక్టుకి దాదాపు దీని విలువ నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు. Cochin Shipyard the company arm received an order దాదాపు వంద నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయల మేర ఒక ఆర్డర్ గెలుచుకోబోతున్నట్టు వెల్లడించింది. To construct two luxury river cruise vessels అన్నట్టుగా కూడా యాజమాన్యం వెల్లడించింది. ఒక రకంగా పాజిటివ్ అంశం ఇది. కాకపోతే ఇవన్నీ కూడా జెస్టేషన్ పీరియడ్ చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ఆర్డర్ వచ్చి ఆర్డర్ ఎగ్జిక్యూట్ చేసి చేసేసరికి ఒక మూడు నాలుగేళ్ళు పడుతుంది. సో ఆర్డర్ బుక్ అయితే ఉంటుంది, బట్ ప్రాఫిట్స్ రావాలంటే కొద్ది సమయం పడుతుంది. అందువల్ల జస్ట్ ఈ న్యూస్ బేస్ చేసుకుని మనం కొనుగోలు చేయడం మంచిది కాదు. దేవయాని ఇంటర్నేషనల్ స్కైగేట్ హాస్పిటాలిటీలో తన వాటాను ఎనభై పాయింట్ ఏడు నుంచి ఎనభై ఆరు ఒక పాయింట్ ఒక శాతానికి వాటాను పెంచుకోగలిగింది. ఎఫ్ అండ్ ఓ సెగ్మెంట్ నుంచి Aditya Birla Fashion, Adani Total Gas, C A C Granules, I R B, Jindal Stainless, Poonawalla, S J V N బయటికి వెళ్ళబోతున్నాయి. Infra Infra Engineers arm E I E Renewables acquired forty nine percent stake in Saltrix Energy Solutions. ఈ సాల్ట్రిక్స్ ఎనర్జీ సొల్యూషన్స్లో నలభై తొమ్మిది శాతం మేర వాటాని ఎన్విరో ఇన్ఫ్రా ఇంజనీరింగ్ చెందిన కంపెనీ కొనుగోలు చేసింది. వీళ్ళకి దాదాపు మూడు వందల ఆరు కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ కూడా ఉన్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. Swan Energy company formed S P V Swan Balu Heavy Industries acquired sixty percent stake for defence and aerospace venture. అదొకటి మేజర్గా స్టాక్స్ పరంగా మనం చూస్తే. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Stocks feel the West Asia heat but doesn't boil over. ఒకటి వోడాఫోన్ ఐడియాకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఉండాలి. Yeah, Centre mulls options to give Vodafone Idea on eighty four thousand crore dues. కొద్దిగా వోడాఫోన్ ఐడియాకి ఊరటనిచ్చే అంశం, ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల డ్యూస్ని లాంగ్ టర్మ్, దీన్ని ఇరవై సంవత్సరాల పాటు సింపుల్ ఇంట్రెస్ట్తో ఈ ఏజీఆర్ పేమెంట్ డ్యూస్ని ఇచ్చే విధంగా వెసులుబాటు కల్పించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది అని చెప్పి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. దీనివల్ల దీంతో అంటే ఈ డెసిషన్ తీసుకునేంత వరకు charging one to one thousand five hundred crores annually until the decision is made. Okay, ఇదే కనుక జరిగితే వోడాఫోన్ ఐడియాకి చాలా పాజిటివ్ అవుతుంది. సో అందువల్ల ఇది ఇమీడియట్గా వోడాఫోన్ ఐడియాకి ఒక పాజిటివ్ అంశం కూడా మనం ఇక్కడ చూడవచ్చు. As hikes in health insurance premiums slow pace of coverage, I R D A nudged on premiums grievances. Stocks feel the West Asia heat but don't boil over. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు నిన్న కొద్దిగా ఎఫెక్ట్ కనిపించినప్పుడు ఇవాళ మళ్ళీ మార్కెట్స్ వేగంగా రికవర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Iran fires at U S bases in Qatar, Iraq. So ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్. అండ్ అలాగే ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో యాక్సెంచర్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Army deploys drones to make rapid advances. ఇక డ్రోన్స్ మీద ఫుల్ లెంత్ ఫోకస్ ప్రభుత్వం పెట్టింది. రెగ్యులర్ వార్ఫేర్ పరిస్థితి ఏమాత్రం కూడా లేదు. బార్డర్ వెంబడి సైనికులను పెట్టి కాల్పులు తూటాలు చేసుకునే పరిస్థితి లేదు. ఎక్కడ ప్రిసైజ్ ప్రిసెషన్ అటాక్, ఎక్కడో యుఎస్ నుంచి బయలుదేరిన యుద్ధ విమానాలు ఇరాన్లో ఉన్న ఒక న్యూక్లియర్ సైట్ను కొట్టాయంటే, అంటే ఇన్ని దేశాలు దాటుకుని వచ్చి కొట్టినా కూడా ఏమాత్రం ఎవరికి అజ లేకుండా, ఏమాత్రం ఎవరికి అనుమానం కూడా రాకుండా వచ్చిన కొట్టేసిన పరిస్థితి మనం చూసాం. సో అదేవిధంగా ఇక్కడ ఇక్కడ నుంచి రాబోయే రోజుల్లో ఎయిర్ ఫోర్స్ అలాగే ఎయిర్ అటాక్స్ అనేది మరింత మెజారిటీ పాత్ర పోషించబోతున్నాయి. అందువల్ల ఆర్మీ కూడా ఎమర్జెన్సీ ప్రొక్యూర్మెంట్ ఇండియన్ కంపెనీస్ నుంచి చేసింది. Nagastra four hundred and fifty suicide drones దాదాపు నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల విలువ. అలాగే thermal camera options for night operations నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలతో యుఏవీస్ని ఒకటి ఆర్డర్ చేసింది. Can take off vertically and switch to fixed wing flight mode mid air, don't contain Chinese origin critical parts. ఇవన్నీ కూడా అప్డేట్. అలాగే ఇండియాకి చెందిన మన దగ్గర IdeaForge secure IdeaForge company కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది. దానివల్ల స్టాక్లో నిన్న ఒక జంప్ అయితే చూసాం. సో ఒక స్ట్రాంగ్ మొమెంటం ఈ డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో, that drone related కంపెనీస్లో రాబోతోంది. కాకపోతే డ్రోన్ రిలేటెడ్ కంపెనీస్ అంత ఈజీగా వాటిలో ఎంట్రీ బ్యారియర్స్ చాలా తక్కువ. అందువల్ల డ్రోన్ రిలేటెడ్ కంపెనీస్లో పూర్తిగా మీ ఆలోచనలు పెట్టే ముందు కొద్దిగా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండి ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం కూడా మంచిది. కల్పతరు, ఎలన్ బ్యారీ, హెచ్డిబి, సంభవ్ స్టీల్స్ ఇవన్నీ కూడా ఐపీఓకి వస్తున్న సంగతి తెలుసు. కల్పతరు డెట్ని తగ్గించుకోబోతున్నారు. But most of the broking companies అంతా కూడా అంత పాజిటివ్గా అయితే లేరు కల్పతరు లిమిటెడ్ మీద. But personally I met with the management couple of years back, వాళ్ళ ప్రాజెక్ట్స్కి వెళ్ళి చూసాము. But decent company Kalpataru. But maybe లిస్టింగ్లో కాకపోయినా కూడా, అంటే ఐపీఓలో కాకపోయినా కూడా ఏదన్నా లిస్ట్ అయిన తర్వాత కరెక్షన్స్లో ఏదైనా ఉంటే ట్రై చేయొచ్చు కల్పతరుని. ఎల్ఎన్బెరీ కొద్దిగా ఐపీఓకి దీనికి ఐపీఓకి ప్రీమియం ఉంది. గ్రే మార్కెట్లో కూడా కొద్దిగా ఉత్సాహం అయితే ఉంది ఎల్ఎన్బెర్రీకి, ఇండస్ట్రియల్ గ్యాసెస్ విభాగంలో ఉంది కాబట్టి. H D B Financial Services already fully priced in అయిపోయింది. పెద్దగా అతి అద్భుతాలు చేసే అవకాశం ఏమీ లేదు. ముందే హెచ్డిఎఫ్సి కూడా అంతంత మాత్రంగా ట్రేడ్ అవుతున్న పరిస్థితిలో జస్ట్ ఫర్ ఒక దీని గురించి ఒక మేబీ అద్భుతం జరగచ్చేమో అన్న ఒక ఆశతో హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ అప్లై చేసుకోవచ్చు. సంభవ్ స్టీల్స్ కూడా అంటే ఓవరాల్గా అదొక పెక్యులియర్ దీనిలో ఉంది. దీన్ని కూడా రికమెండ్ చేస్తున్నారు most of the analyst community. ఎందుకంటే బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేస్తుంది ఓవరాల్గా ఈ కంపెనీ కాబట్టి డెట్ రిడక్షన్ కూడా చేసుకుంటుంది. సంభవ్ స్టీల్ని కొద్దిగా ట్రై చేసుకోవచ్చు. ఓవరాల్గా ఎల్ఎన్బెర్రీ, సంభవ్ స్టీల్స్ మనం ఐపీఓ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద హెచ్డిబి కల్పతరును యాజ్ ఆఫ్ now avoid చేసే అవకాశం అయితే ఉంటుంది ఐపీఓ విషయంలో. ప్రైవేట్ సెక్టార్ యాక్టివిటీ పద్నాలుగు నెలల గరిష్ట స్థాయికి చేరింది జూన్లో. ఇది ఒక పాజిటివ్ అంశం. ఆదిత్య బిర్లా లైఫ్ స్టైల్ ఏది ఏబిఎఫ్ఆర్ఎల్ నుంచి విడిపడి డిమర్జ్ లిస్ట్ అయిందో ఇది మార్కెట్ డెబ్యూలోనే ఫైవ్ పర్సెంట్ దాకా నష్టపోయింది. బ్రెంట్ క్రూడ్ కనుక నూట పది డాలర్ల పైన కనుక ట్రేడ్ అవుతే అప్పుడు కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి గోల్డ్మ్యాన్ సాక్స్ చెప్తోంది. బట్ నిన్న రాత్రి వాళ్ళ అర్లీ మార్నింగ్ జరిగిన డెవలప్మెంట్స్ నేపథ్యంలో క్రూడ్ ఇప్పటికే పడింది. West Asia conflict keeps market on edge. India not desperate to seal early tranche of trade deal with U S. Plans thirty five thousand crores more capex in Navi Mumbai airport by F Y thirty. Navi Mumbai ఎయిర్పోర్ట్లో ఒక ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో ఎక్స్పాన్షన్ చేయబోతున్నారు. అదొక అప్డేట్ ఇది. అలాగే Zee ఎంటర్టైన్మెంట్ వాళ్ళ లోగో మార్చారు. Zee ఫైవ్ కానీ లేకుంటే Zee న్యూస్కి సంబంధించి కొత్తగా ఒక స్టార్టప్ ప్రోగ్రామ్ని కూడా కంపెనీ లాంచ్ చేసింది. కొద్దిగా మళ్ళీ లైమ్ లైట్కి వచ్చే ప్రయత్నం Zee చేస్తుంది. దీంతో ఒక ట్వెల్వ్ పర్సెంట్ దాకా స్టాక్ పెరిగింది. బట్ ఇంకా స్టిల్ ఆ ఓల్డ్ ఇది బ్యాగేజెస్ అయితే పోలేదు జీకి. సో అందువల్ల చిన్న ఈ బ్లిప్స్ని బేస్ చేసుకుని మళ్ళీ జీలో ఇన్వెస్ట్ చేయాలన్న ఆలోచన ఏదైనా ఉంటే ప్రస్తుతానికి విరమించుకొని తాత్కాలికంగా అంటిల్ అన్లెస్ ఒక three four quarters maybe price పెరిగినా కూడా three four quarters consistent performance చేసిన తర్వాత మాత్రమే Zee గురించి మనం ఆలోచించవచ్చు. ఓవరాల్గా ఎంటర్టైన్మెంట్ స్పేస్లో కూడా అంత గొప్ప మనకి అద్భుతాలు జరిగే అవకాశం లేదు. గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ పదే పదే అనేక సందర్భాల్లో మనం ఈ స్టాక్ గురించి మాట్లాడుకున్నాం. ఆల్ టైమ్ హిట్ చేసింది ఆరున్నర శాతం మేర. ఓల్ ఓలా టెన్ ఎక్స్ వాల్యూమ్స్తో సిక్స్ పర్సెంట్ దాకా స్టాక్ నష్టపోవడం అయితే చూసాం. ప్రస్తుతానికి ఓలా జోలికి వెళ్ళకపోవడం మంచిది. సిప్ క్లోజర్స్ డైరెక్ట్ ప్లాన్స్లో రెండున్నర రెట్లు పెరిగాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇది స్మాలర్ టౌన్స్ అండ్ రూరల్ ఏరియాస్లో. సో ఇటువంటి టైంలోనే మనం దాన్ని పెంచుకోవాలి కానీ two two point five X or three X ten X ఇలా పడిపోతూ సిప్ క్లోజర్స్ చేస్తేనే మనకు నెగిటివ్ అవుతుంది. P S B loans to grow fast than private. So Fitch అంచనాల ప్రకారం ప్రభుత్వ రంగ బ్యాంకులే ప్రభుత్వ రంగ సంస్థల లోన్స్ని ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉందన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇది. మేఘ్నా ఇన్ఫ్రా ఒక పద్ మూడున్నర నాలుగు శాతం మేర పెరిగింది. ఇవి ప్రధానమైన అప్డేట్స్. అలాగే ఒక్క అప్డేట్ అంటే ఎవరైతే బిజినెస్ మెన్ మేబీ బెంగళూరులో ఉన్నారో బెంగళూరులో బేస్ చేసుకుని కొద్దిగా, ఎందుకంటే R G C R Royal Gold Field Club Resorts అన్న దాంతో కొద్దిగా ప్రమోటర్స్తో నేను కొద్దిగా అసోసియేట్ అయ్యి ఉన్నాను. వాళ్ళకు ఇక్కడ సౌత్ ఆపరేషన్స్ పరంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే నిన్న బెంగళూరు వచ్చినప్పుడు యాక్చువల్ చెప్దాం అనుకున్నాం, బెంగళూరులో సెటిల్ అయ్యి బెంగళూరులో బిజినెస్ ఎవరైనా చేస్తూ కొద్దిగా క్లబ్స్ రిలేటెడ్ యాక్టివిటీ మీద మీకు ఆలోచన ఉండి క్లబ్స్ గురించి కొద్దిగా గొప్ప అవగాహన ఉంటే ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఉంది బెంగళూరులో మనం ఆపరేషన్ స్టార్ట్ చేసుకునేందుకు. ఆసక్తి ఉన్న వాళ్ళు ఒకసారి మీరు కనుక డీటెయిల్స్ మనకి ఫార్వర్డ్ చేసినట్టయితే నేను ఒకసారి పర్సనల్గా ఫోన్ చేసి మీతో ఈ డీటెయిల్స్ కూడా మాట్లాడతాను. అంటే ఎలా మనం అప్డేట్ చేయొచ్చు, ఎలా మనం ఏ విధంగా పార్ట్నర్షిప్ చేసుకునే అవకాశం ఉందని చెప్పి. అయితే బిజినెస్లో ఉండాలి, అట్ the same time కొద్ది గొప్ప క్లబ్స్ మీద అవగాహన అయితే ఉండాలి. So please note down the number. Thank you so much.